ఓం శుక్లాంబరధరం vishnu ం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు bramha గురు vishnu గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం bramha తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి వివోం. పరమేశ్వర స్వరూపమైన సభకు నమస్కారం. telugu మహాభారతంలో ఇప్పటి వరకు జరిగిన కథ. నైమిషారణ్యంలో శౌనకాది మహర్షులు సూత మహర్షిని అడిగారు, మహర్షి, మేము ఏది వింటే మా జన్మ సాఫల్యమవుతుందో అటువంటి ప్రవచనం చేయవలసిందిగా వాళ్ళు ప్రార్థించారు. అప్పుడు సూత మహర్షి నైమిషారణ్యంలో శౌనకాది మహర్షులతో అన్నారు, పంచమ వేదమైన మహాభారతం ఉంది, అది కానీ మీరు వింటే లక్ష్మీనారాయణులు, పార్వతీ పరమేశ్వరులు, సరస్వతి బ్రహ్మదేవుల శ్రేయస్సు కలుగును. 100 కపిల గోవులు స్వచ్ఛమైన బంగారంతో అలంకారాలు చేసి వేద వేదాంగాలు చదివిన నిత్య అగ్నిహోత్రులైన బ్రాహ్మణులకు దానం చేసిన ఫలితము, తదుపరి స్వర్గసుఖాలు అనుభవించి మోక్ష సిద్ధి కలుగును. అటువంటి పంచమ వేదమైన మహాభారతాన్ని మీరు వినాల్సిందిగా ఆయన చెప్పారు. అప్పుడు సూతుడు ఆయన కురుక్షేత్రం నుంచి హస్తినాపురం మీదుగా నైమిషారణ్యానికి వచ్చారు. ఇప్పుడు ఆయన మనసులో ఆ కురుక్షేత్రంలో ఆ శమంతక పంచకాలు అనే 5 తీర్థాల గురించి ఆయన వివరణ చేస్తున్నారు. జమదగ్ని మహర్షి పత్ని రేణుకాదేవి ఆయన కుమారులతో గృహస్థాశ్రమంలో ఆశ్రమాన్ని నిర్మాణం చేసుకుని యజ్ఞయాగాది క్రతువులు చేస్తూ ఆయన లోకాన్ని సంరక్షిస్తూ ఉంటారు. ఒకానొకనాడు పరశురాముడు యజ్ఞంలో వేసే సంభారాలు తేవడానికి అరణ్యానికి వెళ్తారు. ఆ సమయంలో షట్చక్రవర్తుల్లో ఒకరైన కార్తవీర్యార్జునుడు ఆశ్రమాన్ని సందర్శించారు. అంటే చక్రవర్తులు 6 మంది ఉన్నారు. ముగ్గురు సూర్యవంశంలో ఉన్నారు, ముగ్గురు చంద్రవంశంలో ఉన్నారు. సూర్యవంశంలో ముగ్గురు చక్రవర్తులు సగరు చక్రవర్తి, హరిశ్చంద్ర చక్రవర్తి, పురుకుత్సుడు. చంద్రవంశంలో ముగ్గురు చక్రవర్తులు పురూరవ చక్రవర్తి, నలచక్రవర్తి, కార్తవీర్యార్జునుడు. కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయ స్వామికి భక్తుడు. ఆయనకి 1000 చేతులుంటాయి. అటువంటి కార్తవీర్యార్జునుడు ఆ జమదగ్ని మహర్షి ఆశ్రమాన్ని సందర్శించడానికి వచ్చారు. ఆ సమయంలో ఆయన ఆ గృహస్థాశ్రమంలో ఉన్నారు కాబట్టి జమదగ్ని వారికి వేళకు వచ్చారు కాబట్టి ఆతిథ్యం ఇవ్వడానికి వారందరినీ ఆహ్వానించారు. వారందరూ భోజనానికి కూర్చుంటారు. అప్పుడు ఆయన కామధేనువుని ప్రార్థించారు. కామధేనువు వారందరికీ కావలసిన ఆహార పదార్థాలన్నీ సృజించింది. అవన్నీ ఆరగించిన తర్వాత ఆ కార్తవీర్యార్జునుడికి ఒక కోరిక కలిగింది.
ఇటువంటి కామధేనువు మన దేశంలో లేదని మహర్షితో అడిగారు, జమదగ్ని మహర్షితో. మహర్షి, ఈ కామధేనువు నాకు ఇవ్వు, నేను నీకు 1,00,000 పాడిగోవులు దూడలతో పట్టిస్తా అని చెప్పంటే ఆయన ఉండి, ఇది నాది కాదయ్యా, ఇది దేవేంద్రుడు మాకు ఇచ్చాడు, యజ్ఞయాగాది క్రతువులు ఆచరించి భారతదేశాన్ని, భారతీయుల్ని, సనాతన ధర్మాన్ని రక్షించమని చెప్పని ఆయన మమ్మల్ని ఆదేశించారు. అందువల్ల నేను ఇది ఇవ్వడానికి కుదరదని చెప్పి అంటారు. అప్పుడు ఆయన బలవంతంగా కామధేనువును తరలించుకొని పోతారు. తరువాత పరశురాముడు ఆశ్రమానికి వచ్చినప్పుడు జరిగిన విషయం తెలుసుకొని ఆయన కార్తవీర్యార్జునుడు రాజధానికి వెళ్ళి కార్తవీర్యార్జునుడు 1000 చేతులు నరికి ఆయన శిరస్సు ఖండించి కామధేనువుని తీసుకుని ఆశ్రమానికి వస్తారు. ఆశ్రమవాసులంతా చాలా సంతోషించారు. కానీ కార్తవీర్యార్జునుడు కుమారులు మాత్రము ఎలాగైనా కానీ పరశురాముడు ఎలా అయితే మా తండ్రిని చంపాడో అలాగే వారి తండ్రిని నేను చంపుతామని చెప్పని వారు కాపు కాశారు. ఒకనాడు పరశురాముడు యజ్ఞయాగాది క్రతువులు తీసుకొని రావడానికి ఆయన అరణ్యానికి వెళ్తారు. ఆ సమయంలో కార్తవీర్యార్జునుడు కొడుకులు ఆశ్రమంలో ప్రవేశించి అడ్డొచ్చిన వారందరినీ తోసి ఆశ్రమాన్ని ధ్వంసం చేసి కార్తవీర్యార్జునుడు కుమారులు ఆ జమదగ్ని మహర్షి శిరస్సు ఖండించారు. అప్పుడు ఆయన భార్య రేణుకాదేవి 21 పర్యాయాలు గుండెలు బాదుకుంది, రామా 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 అని. అవన్నీ ఆశ్రమంలో అరణ్యంలో ఉన్న పరశురాముడు లెక్కగట్టాడు. పరశురాముడు ఆశ్రమానికి వచ్చి జరిగిన విషయాన్ని తెలుసుకుని ఆయన పరశురాముడు కుమారుని సంహరించి 21 పర్యాయాలు ఈ భూభాగం అంతా, భూమండలం అంతా ఆయన తిరిగి అధర్మ పరులైన వారందరూ రాజులందరినీ సంహరించి కురుక్షేత్రంలో 5 చెరువులు నింపాడు. వాటిని హ్రదాలు అంటారు. ఆ ఐదు చెరువుల రక్తం నింపి పితృదేవతలకు తర్పణం ఇచ్చారు. ఆ 5 చెరువుల రక్తమే ఇప్పుడు శమంతక పంచకాలన్నీ తీర్థాలయ్యాయి మన కురుక్షేత్రంలో. అప్పుడు పితృదేవతలు అన్నారు పరశురాముడితో, నువ్వు బ్రాహ్మణుడు అయి ఉండి క్షత్రియుల్లాగా నరసంహారం చేయడం నీకు తగదు, నువ్వు చాలా పాపం చేశావు కాబట్టి నీ పాపం పోవాలంటే భారతదేశం తీర్థయాత్ర చేయమంటారు. అప్పుడు పరశురాముడు భారతదేశం అంతా తీర్థయాత్ర చేస్తాడు. అప్పుడు ఆయన జయించిన ఈ భూమండలాన్నంతా కశ్యప ప్రజాపతికి దానం ఇచ్చాడు. అందుకే ఈ భూమికి కాశ్యపి అని పేరు. ఆయన ధనుర్వేదాన్ని ఆ ద్రోణాచార్యులకు బోధించాడు. ఇప్పుడు కశ్యప ప్రజాపతి అన్నాడు, పరశురామ, ఈ భూమండలం అంతా నాకు దానం ఇచ్చావు కదా, మరి దానం ఇచ్చిన ప్రదేశంలో నువ్వు ఉండేదానికి వీల్లేదు కదా అంటే, అప్పుడు ఆయన పశ్చిమ సముద్రాన్ని ఆదేశించారు, నువ్వు కాస్త వెనక్కి వెళ్ళమని. ఆ సముద్రం అంటది ఎంత వెనక వెళ్ళాలో హద్దు చెప్పమంటది. అప్పుడు పరశురాముడు ఆయన చేతిలో ఉండే గండ్రగొడ్డలు విసర్తాడు సముద్రం మీదకి. ఆ గండ్రగొడ్డల సముద్రంలో ఎక్కడ పడిందో అంతవరకు వచ్చే సముద్రం వెనక్కి వెళ్ళిపోయింది. ఆ ప్రదేశంలో నిర్మించిన క్షేత్రాలు వాటిని పరశురామ క్షేత్రాలు అంటారు. గోకర్ణము, మురుడేశ్వరు, మూకాంబిక, వర్నాడు, కుక్కే సుబ్రహ్మణ్యం, ఉడిపి, ఆ విధంగా ధర్మస్థల, గురువాయూరు, వడకునాథం టెంపుల్, త్రిశూర్పురం, అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ఏదైతే ఉందో తిరువనంతపురం, ఇవన్నీ పరశురామ క్షేత్రాలు. ఆయన సముద్రాన్ని ఆదేశిస్తే వెనక్కి వెళ్ళగా ఏర్పడిన ఆ ప్రదేశాలు అవన్నీ. అటువంటి అద్భుతమైన ఆ పరశురామ క్షేత్రాలు. పరశురాముడు ఆయన మహేంద్రగిరి పర్వతం మీద తపస్సు చేసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఆయన చిరంజీవి. రాబోయే మన్వంతరంలో ఆయన సప్త ఋషి కాబోతున్నారు. అంటే సప్త ఋషులు ప్రతి మన్వంతరంలో ఆ ఇంద్రుడు మారిపోతారు, సప్త ఋషులు మారిపోతారు, మనువు మారిపోతారు, దేవతలు మారిపోతారు. అందువల్ల ఈ మన్వంతరం వైవస్వత మన్వంతరం. అంటే ఈ మన్వంతరం ఏడో మన్వంతరం. ఈ మన్వంతరంలో మనువు వైవస్వత మనువు అంటే సూర్యభగవానుడు, సంధ్యాదేవి కుమారుడు. రాబోయే మన్వంతరం ఎనిమిదో మన్వంతరం. ఎనిమిదో మన్వంతరంలో మనువు సూర్యభగవానుడు, ఛాయాదేవి కుమారుడు, సూర్య సావర్ణి మనువు. ఇప్పుడు ఇంద్రుడు పురంధరుడు. రాబోయే మన్వంతరంలో ప్రహ్లాదుడు మనముడు బలిచక్రవర్తి ఇంద్రుడు, ఎనిమిదో మన్వంతరం. ఇప్పుడు ఈ మన్వంతరంలో సప్త ఋషులు కశ్యప మహర్షి, అత్రి మహర్షి, భరద్వాజ మహర్షి, గౌతమ మహర్షి, వశిష్ఠ మహర్షి, విశ్వామిత్ర మహర్షి, జమదగ్ని మహర్షి. ఈ మన్వంతరంలో సప్త ఋషులు. అంటే సప్త ఋషులు వాళ్ళ పని ఏంటంటే ఆ మన్వంతరం అంతా ధర్మాన్ని వారు ధర్మాన్ని రక్షించడానికి వారు యజ్ఞయాగాది క్రతువులు చేస్తూ ఉంటారు. అటువంటి సప్త ఋషులు వచ్చే మన్వంతరంలో మారిపోతారు. ఎనిమిదో మన్వంతరం సావర్ణి మన్వంతరం. సావర్ణి మన్వంతరంలో సప్త ఋషులు గాలవుడు, దీప్తిమంతుడు, ఋష్యశృంగుడు, కృపుడు, వ్యాసుడు, పరశురాముడు, అశ్వత్థామ వారంతా వారి వారి ఆశ్రమాలు తపస్సు చేసుకుంటూ ఉన్నారు. ఆ మన్వంతరం మారినప్పుడు మళ్ళీ వాళ్ళు ఛార్జ్ తీసుకుంటారు. అప్పుడు భారతదేశాన్ని, లోకాన్ని సంరక్షిస్తూ ఉంటారు వాళ్ళు యజ్ఞయాగాది క్రతువులు చేసి. ఆ విధంగా సప్త ఋషులు మారిపోతారు, మనువు మారిపోతాడు, ఇంద్రుడు మారిపోతారు, దేవతలు కూడా మారిపోతారు. ఎవరైతే ఆ భూలోకంలో మానవులంతా పుణ్యం చేసుకుంటారో వాళ్ళంతా దేవతలు అయిపోతారు. ఆ దేవతలందరికీ పుణ్యం అయిపోగానే వాళ్ళందరూ మళ్ళీ మానవులుగా వాళ్ళు భూలోకంలో జన్మిస్తారు. ఆ విధంగా ప్రతి మన్వంతరంలో వాళ్ళు దేవతలు మనుషులుగా, మనుషులు దేవతలుగా మారిపోతుంటారు. ఆ విధంగా శమంతక పంచకము ఆయన అన్ని 5 తీర్థాలు కురుక్షేత్రంలో ఉన్నాయన్నమాట. అవి పరశురాముడు ఏర్పాటు చేశారు. ఆయన రక్తంతో నింపి ఆ రక్తంతో నింపిన 5 హ్రదాలు, 5 చెరువులు ఏవైతే ఉన్నాయో అవి తీర్థాలు అయిపోయినాయని చెప్పని ఆ నైమిశారణ్యంలో శౌనకాది మహర్షులకు ఆ మహాభారతంలో అంతర్భాగంగా ఆయన ఆ శమంతక పంచకము అనేది తీర్థాల గురించి, అవి ఎలా ఏర్పడినవి, అటువంటి తీర్థాల గురించి ఆ సూత మహర్షి అద్భుతంగా వివరణ చేశారు. తదుపరి ఘట్టం సరమ వృత్తాంతం. దేవతల కుక్క సరమ, దాని కుమారుడు సారమేయుడు, వారిద్దరూ కూడా భారతదేశానికి వస్తారు. ఆ కాలంలో జనమేజయ మహారాజు ఆయన పరిపాలిస్తూ ఉంటారు భారతదేశాన్ని. ఆయన ఒక భారతదేశం, భారతీయులు బాగుండాలా, భారతదేశం బాగుండాలా, సనాతన ధర్మం బాగుండాలని జనమేజయుడు ఒక యాగం చేస్తారు. ఆ యాగాన్ని ముగ్గురు తమ్ముడు రక్షిస్తూ ఉంటారు, ఆ శృతసేనుడు, ఉగ్రసేనుడు, భీమసేనుడు. అక్కడికి దేవతల కుక్క సరమ యజ్ఞశాలలోకి పోదు, బయట పడుకొని ఉంటే దాని కుమారుడు చిన్న కుక్క పిల్ల, మగ కుక్క పిల్ల సారమేయుడు, అది పాలు తాగుతూ ఉంటుంది. అప్పుడు అక్కడ ఏం జరుగుతుందని తలెత్తి చూసింది ఆ కుక్క పిల్ల. ఉత్కంఠ, అప్పుడు ఎక్కడ ఈ కుక్క పిల్ల ఆ యజ్ఞశాలలోకి యజ్ఞవాటికలోకి ప్రవేశిస్తుందేమని చెప్పని అక్కడ ఉండే జనమేజయ మహారాజు ముగ్గురు తమ్ముళ్ళు ఆ కుక్కను కొడతారు. ఆ కుక్క పిల్లని. ఆ కుక్క పిల్ల కుయ్యో మరు అనుకుంటా వాళ్ళ అమ్మ దగ్గరికి పోయి చెప్పద్ది శర్మకి, అమ్మా నేను యాగశాలలోకి ప్రవేశించలేదమ్మా, అయినా కానీ జనమేజయ మహారాజు ముగ్గురు తమ్ముళ్ళు నన్ను కొట్టారని. అప్పుడు ఆ దేవతల కుక్క శర్మ ఆ జనమేజయ మహారాజు దగ్గరికి వెళ్ళి ఒక అభియోగ పత్రాన్ని ప్రవేశపెట్టిందంట. క్షితినాథ కరుణ కరుణాన్వితులై నీ తమ్ములు అతి వివేక దూరుల్ మతి తలపక నా పుత్రకు అతి బాలకు అనపరాధులు నడిచిరు పిలుచుంది. ఎంత బాగా చెప్పిందో చూడు. క్షితినాథ, ఓ భూమిని పరిపాలించే రాజా, నా కుమారుడు మాత్రం యజ్ఞశాలలోకి ప్రవేశించలా, అయినా కానీ నీ తమ్ముళ్ళు నా కుమారుడిని కొట్టారు. నా కుమారుడిని కొట్టినా నీ తమ్ముడిని శిక్షించమని చెప్పడంలే. పరమ ధార్మికులైన పాండవుల వంశంలో జన్మించావు. మహారాజా, అశక్తు పరుల జోలికి వెళ్ళినా, ఆ సాధువుల జోలికి వెళ్ళినా, సాధు పొంగవులు ఎవరైతే ఉన్నారో బ్రాహ్మణులు కానీ గోవులు కానీ ఎవరి జోలికి వెళ్ళినా కానీ కారణం లేని కష్టాలు వస్తాయి, జాగ్రత్త సుమా అని ఆ దేవతల కుక్క శర్మ భారతదేశానికి రాజు జనమేజయ మహారాజుకి ఆమె పరాగు చెప్పింది. తగునిది తగదని ఎదలో ఒగవక సాధువులకు పేదవారులకు ఎగ్గులు మొగు చేయు దుర్వినీతులకు అనిమిత్తాగమంబులైన భయంబుల్. మహారాజా, పేదోళ్ళకు కానీ ఎవరైతే పాపం బలహీనవంతులు ఉంటారు, పేదలు, అశక్తి పరులు, సాధు పొంగవులు, గోవులు కానీ స్త్రీలు కానీ వృద్ధులు కానీ పసిబిడ్డలు కానీ ఎవరికైనా కానీ హాని తలపెట్టితే ఒంట్లో బలం ఉంది కదా అని శక్తి ప్రయోగం చేసినా వారు ఏమనలే అని చెప్పి నోరు పారేసుకుని వాళ్ళ మానసికంగా కానీ శారీరకంగా కానీ బాధ పెడితే కారణం లేని కష్టాలు వస్తాయి, జాగ్రత్త సుమా. పరమేశ్వరుడు మిమ్మల్ని ఎందుకు రక్షించాలా? అందువల్ల మనము నోరుంది కదా అని చెప్పని ఎవరినంటే ఎలా అంటే అలా మాట్లాడడం కానీ, బలం ఉంది కదా అని చెప్పి ఎవరినంటే వాళ్ళని కొట్టడం కానీ చేస్తే మనకు కారణం లేని కష్టాలు వస్తాయి మహారాజా, నీకు తెలియంది కాదు అని చెప్పని ఆ రోజు జనమేజయ మహారాజుకి సాధువులు దేవతల కుక్క శర్మ ఆమె ఒక ధర్మాన్ని బోధించింది. అంటే భారతదేశాన్ని పరిపాలించే రాజు ఎవరైతే ఉన్నారో ఆ రాజ్యంలో ఉండే ప్రజలు వారు చేసే పాపంలో ఆరో వంతు రాజుకు కూడా పడద్దంట ధర్మం. అందువల్ల రాజు ఆయన పాపాన్ని పోగొట్టుకోవడానికి ఒక పురోహితుడిని వరించడానికి ఆయన మునిపల్లికి వెళ్తాడు. ఆ మునిపల్లిలో సురసశ్రవసుడు అని ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఉన్నాడు. ఆయన కుమారుడు సోమశ్రవసుడు. ఆయన చాలా దిట్ట యమనియమాలు. ఇప్పుడు జనమేజయ మహారాజు ఆ వృద్ధ బ్రాహ్మణుడితో అంటున్నాడు, మహానుభావ, కరుణించియుండు నాకును పురోహితున్ కాగా నీ సుపుత్రు పవిత్రు పరమ తపోనైష్ఠి భాసుర యమ నియమాభిరామున్ సోమశ్రవసున్. నీ కుమారుడు యమనియమాల్లో దిట్ట, అటువంటి నీ కుమారుణ్ణి నాకు పురోహితుడుగా పంపిస్తే ఆయన నన్ను రక్షిస్తే నేను భారతదేశాన్ని రక్షిస్తానని చెప్పి జనమేజయుడు అంటే, అప్పుడు ఆ వృద్ధ బ్రాహ్మణుడు కూడా చేతికొచ్చిన కొడుకుని ఆ దేశ క్షేమం కోసం, ప్రజాక్షేమం కోసం ఆయన జనమేజయుడు పురోహితుడిగా పంపించారు. ఆ పురోహితుడిగా వరించిన జనమేజయ మహారాజు హస్తినాపురానికి బయలుదేరిన దగ్గర సూత మహర్షి శౌనకాది మహర్షులకు వివరణ చేశారు. తదుపరి ఘట్టాన్ని మనం అద్భుతంగా వచ్చేసి ఉదంకోపాఖ్యానాన్ని ప్రారంభిస్తాం నెక్స్ట్. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.